రాయచోటి దివంగత నేత శ్రీ సుగవాసి పాలకొండ్రాయుడు గారు గతంలో 4 పర్యాయాలు ఎమ్మెల్యేగాను, ఒక పర్యాయం ఎంపీగాను తెలుగుదేశం పార్టీ తరఫున అతను రాయచోటి నుంచి ప్రాతినిధ్యం వహించాడు. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని, ఇబ్బంది పడి అన్ని పరిస్థితులను ఎదుర్కొని ఆయన తన రాజకీయ ప్రస్థానాన్ని సాగిస్తే, ఇటీవల అతని మరణానికి తెలుగుదేశం పార్టీ ఎటువంటి ప్రాముఖ్యత ఇవ్వలేదు. అదేవిధంగా నిన్నలా మొన్న జరిగిన మహానాడు యందు ఆ మహానేతకు ఎటువంటి నివాళులు అర్పించకుండా పార్టీ నాయకులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు కానీ, నారా లోకేష్ కానీ ఆ దివంగత నేతకు ఎటువంటి నివాళులు అర్పించలేదు. అయితే మా రాయచోటి మున్సిపల్ సభాభవనంలో ఈనాడు జరిగిన సర్వసభ్య సమావేశంలో మా బాడీ అంతా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బాడీ అయినప్పటికీ రాయచోటికి చెందిన మహానేత, దివంగత నేత, 4 పర్యాయాలు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ అయిన ఆ దివంగత నేతకు మర్యాదిస్తూ ఆయనకు ఘనంగా నివాళులు అర్పించి ఆయన ఉనికిని చాటుకున్నారు.